బాబాయ్ గారు నమస్తే. ఏంటి అసలు పులివెందుల్లో జడ్పీటీసీ ఎన్నికల్లో ప్రజాస్వామ్యం కూలిపోయింది, టీడీపీ వాళ్ళు కావాలి రిగ్గింగ్ చేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు. అసలు దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ప్రజాస్వామ్యం కూలిపోయింది అనేది అవాస్తవం అండి. ప్రజాస్వామ్యం కూలిపోయే పనులు వీళ్ళు టీడీపీ వాళ్ళు చేయరు. అది వాళ్ళ యొక్క వర్షంలో వాళ్ళు మాట్లాడారు, అంతవరకు చెప్తే ఏం లేదు. అంతేకాదు ప్రజాస్వామ్యం కూలిపోవటం అనేది ఏం లేదు. లేదు,
అంటే చంద్రబాబు పని అయిపోయింది, ఇంకో కళ్ళు మూసుకుంటే అతని పని అయిపోతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
అది ఆయన మాటలు ఏది పరుచుకోకూడదండి. ఆయన మాటలు ఏది పరుచుకో, పక్కన సలహాదారులు 20 మంది 30 మంది పెట్టుకో, వాళ్ళు సకల సలహాలు ఇచ్చేవాళ్ళు కాదు. మొత్తం మీద పార్టీ దెబ్బతిన్నది. ఈ రోజు అయితేనేమి ఈ టటోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ వల్ల కొంచెం ఇమేజ్ దెబ్బతిన్నది. నిజమైన పేదవాడికి అన్నం పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. కొన్ని కొన్ని విషయాల్లో అభివృద్ధి అనేది లేదు.
లేదు.
ఈ పులివెందుల మాత్రం టీడీపీనే గెలవచ్చు.
ఎందుకని సార్ టీడీపీనే గెలవచ్చు ఎందుకని అనుకోవచ్చు?
సమర్థవంతమైన అధికారిని ఆడ పెట్టారు కాబట్టి, సమర్థంగా అధికారపూర్వకంగా వర్జించే డిఎస్పీ గారిని ఆడ పెట్టారు కాబట్టి అది వస్తుందని మా నమ్మకం.
అంటే ఒకవేళ పోలీస్ వ్యవస్థ కూడా టీడీపీ వాళ్ళు చెప్పిందే చేస్తూ ఉంది అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. దగ్గరుండి కూడా రిగ్గింగ్ చేయించారని చెప్పి అంటున్నారు.
వీళ్ళు ఆ పనులు చేయలేరండి. టీడీపీ వాళ్ళు కింద ఆఫీసులు పోయి రిక్వెస్ట్ చేసి వాళ్ళని అడ్డుకోండి అని చెప్పరు వీళ్ళు. అది మన ప్రజలు అర్థం చేసుకోవాలి. అంతవరకు
అంటే టీడీపీ వాళ్ళు కూడా ఆ పేపర్ లాక్కుని వాళ్ళే కావాలి దగ్గరుండి చేశారు, ఓటింగ్ చేశారని చెప్పి అంటున్నారు.
వీళ్ళు ఏదో చేసిన వాళ్ళు చేస్తారు సార్. వీళ్ళు ఏదో చేసి ఇప్పుడు నేను గమ్ముకుంటే మీరు గమ్ముకుంటారు కదా, మిమ్మల్ని ఏదో చేస్తే మీరు నన్ను ఏదో ఒకటి చేస్తారు కదా. అంత తప్పి దౌర్జన్య పరం అంటూ టీడీపీలో ఏం లేదు.
మరేంటి బాబాయ్ గారు అక్కడ ఎవరు గెలుస్తారు అనుకోవచ్చు, టీడీపీనా వైసీపీనా? అంటే గత 35 సంవత్సరాల నుంచి కూడా వైసీపీ కానీ కాంగ్రెస్ కానీ ఏకగ్రీవంగా నిలిచిన పార్టీలు అవి. ఇప్పుడు ఈ ఎలక్షన్స్ జరుగుతుంది 35 సంవత్సరాల తర్వాత, అసలు ఏ విధంగా చూడొచ్చు?
ఇప్పుడు వీళ్ళు అడ్డుపడ్డారనేది వాళ్ళు బాధపడేది, వాళ్ళు బాధపడేదాన్ని బట్టి టీడీపీనే రావచ్చు. ఒకవేళ వస్తే అది రావచ్చు, చెప్పలేము. అన్నీ సమర్థవంతంగా జరిగింది కాబట్టి అది రావచ్చు. ఒకవేళ టీడీపీ ఓడిపోయినా సమర్థంగానే వీళ్ళు అనుకుంటారు, అంతేగాని వాళ్ళు అడ్డుపడ్డారు మమ్మల్ని ఆఫ్ చేసి వీళ్ళు అన్నారు. వాళ్ళు ఓడిపోయి వీళ్ళు గెలిస్తే అంత అరాచకం జరిగి అవమానం అన్యాయం అని వాళ్ళు అంటారు. అంతే తప్ప
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాస్వామ్యం కూనీ చేశారు అన్న మాటలు మాట్లాడుతున్నారు, అసలు ఎలా చూడతారు? అంటే గత 5 ఏళ్ల పాలన చూశారు, అసలు ఏం చెప్తారు?
అది వచ్చి ప్రజాస్వామ్యం కూని అంటే ఏం లేదు, వాళ్ళకంటూ ఒక వర్గం ఉంటుంది కదా, వాళ్ళ చేత అట్లా చెప్పించుంటారు, అంతకు తప్పితే ఇంకేం లేదు.
మరి ఎలా ఏం చెప్తారు అసలు చంద్రబాబు గారి గురించి, అమరావతి గురించి కానీ చంద్రబాబు గురించి కానీ అసలు ఏం చెప్తారు?
చేస్తారు, ముగ్గురు చేస్తారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్, అందరూ కేంద్ర పాలిత మన ప్రధానమంత్రి గారు అనుకూలంగా ఉన్నారు. అనుకూలం అంటే మంచిగా ఫండ్స్ ఇవ్వటం, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని బాగా చేస్తారు.
అంటే పక్కన అమరావతిలో కూడా అవినీతికి అంతం లేకుండా పోతుంది, దోచుకుంటున్నారని చెప్పి అంటున్నారు.
ఏడంటే దోసుకుంటుంది వాళ్ళు కానీ వచ్చి ఉంటే ఈ అవకాశం వాళ్ళకి వచ్చి ఉండేవి.
ఈ అవకాశాలన్నీ వాళ్ళకి వచ్చాడు. ఎక్కడెక్కడ దోసుకున్న దాసుకో వాళ్ళకి తీయడట్టు కాదు, అభివృద్ధి పనులు. ఇప్పుడు మీరు వచ్చారు, ఒక 10 ఎకరాలు కావాలంటారు, మీ అమ్మటం కొనటం ఉంటేనే కదా అభివృద్ధి అనేది.
అవును.
అన్నీ ఆడ జరిగింది, అవి చేస్తారు ఎంతవరకు. కానీ దోసుకోవడం దాచుకోవడం అనేది ఏం లేదు.
అంటే అక్కడ భూములు కూడా చంద్రబాబు అభివృద్ధి కోసమే దాచుకుంటున్నాడు, ప్రభుత్వానికి ఏమీ కాదని చెప్పి అంటున్నారు.
దాచుకుంటే బయట పెట్టచ్చు కదా, దాచుకున్నాడు దానికి ఎవిడెన్స్ అంతా బయట పెడితే ప్రభుత్వం కోర్టులు అయ్యే చూసుకుంటాయి కదా. దాచుకుంటే అంతా వీళ్ళ దగ్గర నాకు తెలిసి బట్టి చేయడండి.
అంటే ముసలుడు అయిపోయాడు అంటున్నారు, మీరేం చేస్తారంటున్నారు, అంటే అభివృద్ధి చేస్తారని మీరు అంటున్నారు, ఆయన ముసలుడు అయిపోయాడని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు.
సరే ముసలాడు మీరు అన్నారు, మనం టెంకాయ కొట్టాల్సి వచ్చింది ఒక గుడిలో. ఇది అలాంటి వాడు చేతిగా రాయి ఇంత రాయి చేతి గట్టిగా నిలబడితే దాని మీద టెంకాయ కొట్టాడు. ప్రజలు చూస్తలా అందరం తిరుపతి, నేను సాయిబుని 3 సార్లు తిరుపతి గుండు కొడుచుకొని వచ్చా. ఆడికి పోయి మనకు ఆ ప్రతిమని ఇంట్లో పెట్టుకుని అదే దేవుడు ఆయన పూజించుకుంటా, అది వాళ్ళకి మనకు ఉండే తేడా.
అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి కూడా ఇంట్లో సెట్ అయిపించారు, తిరుపతి సెట్ అయిపించారు.
మరి అదే అదంతా ప్రజలు ఆలోచిస్తారు కదా. కొంతమంది భయపడి చెప్పలేరు, కొంతమంది మన టైం వచ్చినట్టు చూపితే గమ్ము ఉంటారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు పద్ధతి ప్రకారం ఓటేశారు అంతే.
అంటే బాబాయ్ పక్కన లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి కొంతమంది 12 మంది నాయకులను అరెస్ట్ చేశారు. మరి మొన్న కూడా 119 కోట్లు ఆడుకుందాం ఆంధ్ర పేరుతో రోజా కూడా ఎన్నో వేల కోట్లు దోచుకున్నారని చెప్పి అంటున్నారు.
ఖచ్చితం అది, డౌటే లేదు.
అసలు వాస్తవ పరిస్థితులు నిజంగా వాళ్ళు దోచుకున్నారా లేక టీడీపీలు కావాలని కక్ష సాధింపుగా అరెస్టులు చేస్తారనుకోవచ్చా?
అతను స్టాపు టైం బండి వెళ్ళిపోతే మళ్ళీ వాళ్ళు దోసుకుంటే కరెక్ట్.
ఒక
అది ఆ బ్యాట్లని అసలు ఆమె పర్యాటక మంత్రిగా లేదు, ఆమె స్పోర్ట్స్ ఉమెన్ లాగా వ్యవహరించింది. అది ఆ మహాతల్లి రోజా గారు, ఆమె ఒక పర్యాటకురాలుగా ఉంది కానీ పర్యాటక శాఖ మినిస్టర్గా ప్రవర్తించాల. దాంట్లో స్కామ్ జరిగి ఉంటుంది.
మరి ఇప్పుడున్న మంత్రుల పనితీరు ఎలా ఉంది బాబాయ్? మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ?
అందరూ ఎవరెవరు వృత్తిలో చేస్తారు, ఎవరైనా తేడా ఉంటే అప్పుడే పనిష్మెంట్ ఇస్తారు. చంద్రబాబు నాయుడు గారు బాగానే చేస్తున్నారు, ఇబ్బంది లేదు.
ఓకే బాబాయ్, thank you.